అండి, నేను మీ నాగేశ్వరి ఆంటీని మాట్లాడుతున్నాను. ఈరోజు మూడు రోజులైందండి మేము శ్రీశైలం వెళ్ళి వచ్చి. సరే ఇంట్లో నాటు బీరకాయలు ఉన్నాయి మూడు, దాంతో పాలకూర వండుదామని చెప్పి తీస్తున్నాను. ఈ నాటు అండి, దొడ్లో అంటే మన సావిళ్ళలో పండిన కాయలు, రుచి బాగుంటుంది. అయితే చిన్న చిన్నగా ఉంటాయి. చక్కగా అంతా తొక్కు తీసుకొని ఇది కొంచెం పచ్చడి చేస్తానండి. ఈ పూటకి నాకు అంకుకు సరిపోతుంది. ఈ తొక్కుతోటి కొంచెం కొబ్బరి వేసి ఒక టమోటా వేసి పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇవన్నీ ఇట్లా పీల్ చేసుకుంటున్నానండి. శుభ్రంగా ముందుగానే కడిగి పెట్టుకున్నానండి. ఇప్పుడు కూడా నీళ్ళలో వేసే ఉంచాను. ఇలా కొంచెం ఉప్పేసి ముందు కడిగి పెట్టుకుంటే ఇంక మనం ఇది ముందేం కడిగే పని లేదు. ఈ బీరకాయ చివరిన తోకలాగా ఉందండి, అందుకని అది ఫీడ్ చేయకుండా సన్న ముక్కలు కోసి ఈ పచ్చడిలోకే పెట్టుకుంటున్నాను. కొంచెం అయ్యిద్ది, అయితే ఈ పూటకు సరిపోతుంది. సన్నగా కట్ చేసుకొని ఇది పక్కన పెట్టుకొని తర్వాత కూరకి. అందుకని బీరకాయలు ముందుగానే ఒక నిమి ముందు కడిగి తర్వాత ఉప్పు నీళ్ళల్లో ఒక రెండు నిమిషాల నుంచి మళ్ళీ శుభ్రంగా కడుక్కుంటే ఇంక ఇప్పుడేం కడిగే పని ఉండదండి. శ్రీశైలం వెళ్ళొచ్చాము, చక్కగా చూసొచ్చాము దేవుణ్ణి. ఇది పక్కన పెట్టుకుందామండి. ఇగోనండి బీరకాయలు. ఉల్లిపాయలు సన్న ఉల్లిపాయలు కనుక ఉంటే ఇట్లానే వేసుకోండి. పెద్దవి కనుక అయితే కనుక పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఇది ఒక మెథడ్ అండి. ఒకటైనా సన్నగా కట్ చేసేది, ఇదైనా ఇట్లా. పచ్చిమిరపకాయలు పొడవుగా కోసేసుకుందాం. ఇది మా నాయనమ్మ చేసేదండి. అంతమంది మనుషు పిల్లలు ఉన్నా కూడా చక్కగా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఉల్లిపాయ వేసేది. చాలా ఇష్టంగా తినేవాళ్ళం. నాయనమ్మ ఇంకో ఉల్లిపాయ అని అంటే పాపం వేసేదేను. ఇట్లా చిన్నగా ఘాటు పెట్టుకుందాము. ఈ బీరకాయలు కట్ చేసేటప్పుడు కంపల్సరిగా చేసి చూడాలండి. బీరకాయల్లో చేదు ఉంటుంది. ఇట్లా మరీ సన్నగా వద్దు, మరీ లావుగా వద్దు. గ్యాస్ వెలిగించుకుందామండి.
ఆయిల్ వేసుకుందాము. రెండు రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి. నూనె కాగిందండి. ఇప్పుడు పచ్చెనపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, నాలుగు చిన్నుల్లిపాయలు ఇట్లా కచ్చాపచ్చా దొక్కున్నానండి. అవి పచ్చిమిరపకాయలు అండి. తిరగమాత కాకముందే వేయాలి. అవి కాగిందండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు పోర్షన్ ఇట్లా మూత పెడతాము. ఊరిన నూనెలో కొంచెం వేగనియండి, ఇంక అంతకన్నా అవసరం లేదు. బీరకాయ ముక్కలు వేసేద్దాం. కొంచెం మరీ హైలో కాదు కానీ కొంచెం సెగలోనే ఉంచండి. ఉంచితే దాంట్లో నీరు బయటకు వస్తుంది. మూత పెడదాం. ఇది మగ్గే లోపల బీరకాయ చూద్దామండి. నీళ్ళు వచ్చేసినాయి. అసలు ఆ ఉల్లిపాయ ఉంటుందంటే అసలు ఎంత బాగుంటుందో. నీరంతా ఇంకిందండి. ఇప్పుడు సరిపోను పసుపు, కారం, ఉప్పు. ఉప్పు బీరకాయ కూరలో ఉప్పు తక్కువ పట్టిద్దని చూసేసుకోండి. నాకు పెళ్ళైన కొత్తలో తెలియక అన్ని కూరల్లో వేసినట్టు వేస్తే ఇప్పుడు బీరకాయ అంటే నాకు చాలా ఇష్టము, ఎప్పుడు ఎక్కువ అయ్యేది. ఇప్పుడు కొంచెం లైట్ గరం మసాలా. ఒట్టి పాలకూర వండుకుంటామండి. ఉల్లిపాయలు సన్నగా కోసి దానికైతే గరం మసాలాలు చిన్న వెల్లుల్లి చిన్నుల్లిపాయలు ఏం అవసరం లేదు. దీనికైతే నేను వేస్తాను. ఇప్పుడే మగ్గినాయి చూడండి అండి ఉల్లిపాయ. ఇదిగోండి ఉల్లిపాయ చూడండి, ఇదిగోనండి చక్కగా ఉడికినాయి. ఇది కదిలించి పాలండి, పాలు ఒక ఒక గ్లాసు, ఒక కప్పు, ఎందుకంటే తక్కువ కూరే కదా. దాన్ని ఒక నిమిషం హైలో పెట్టి బాగా కలియబెడదామండి. ఇట్లా పాలు ఇరి ఇరిగినట్లు అని అనిపించినా మీరేమి ఫీల్ అవ్వద్దండి, ఈ కూర టేస్టే అది. బాగా దగ్గరకు వచ్చేదాకా కదిలిద్దాము. ఈజీ అండి, తొందరగా మనం ఊర్లో వెళ్ళి వచ్చినప్పుడు అది చేసుకోవాలన్నా చూడండి, ఇది ఆరిపోయేటప్పటికి ఇంకా కొంచెం దగ్గర చిక్కపడుద్ది. మూత పెడుతున్నానండి. ఇంకా పచ్చడి నూరుకుందాము. ఈ బీరకాయ తొక్కు పక్కన పెట్టుకున్నాను కదా, ఒట్టి దాని మీద నాలుగు మెంతు గింజలు, కొంచెం మినప్పప్పు, కొంచెం పచ్చెనపప్పు, ఎందుకంటే ఎక్కువ లేవు కదండి, కొంచెమే కదా, కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర, ఇవి వేపిద్దాము. ఇవి వేగినాయండి. నేను రోట్లో ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వర్షం పడుతుంది, వేడివేడిగా చాలా బాగుంటుందండి. కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకొని ఫస్ట్ పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. మూత పెట్టుకున్నాము. అట్లా కొనేటప్పుడు చిందుతాయండి, అందుకని మూత పెట్టుకున్నాను. ఇగోండి శుభ్రంగా కడిగిన బీరకాయ తొక్కు, కొంచెం పసుపు వేసుకున్నాము. దీనికి తిరగమాత కూడా అవసరం లేదండి. ఒక్క నిమిషం మూత పెడదాము. ఉప్పు వేసి కొంచెం మూత పెడదామండి ఇట్లా. ఇంతలో టమోటా కోసుకుంటాను, ఒక టమోటా కూడా వేద్దాము. టమోటా వేస్తున్నానండి. ఒక ఐదు నిమిషాలు మూత పెడితే చక్కగా మగ్గిపోయిద్దండి. అది ఉంటుందండి. బాగా ఉప్పు వేసి పెట్టుకోండి. ఇది ఒక పది ఒక ఐదు నిమిషాలు అట్లా మగ్గనిద్దాము. బీరకాయ చూడండి చక్కగా మగ్గింది. ఇందాక ఉప్పు వేసుకున్నాం కదా, కొంచెం చిన్న చింతపండు వేసుకున్నాం, ఎక్కువ వద్దండి, టమా ఎంత కొంచెమే కదా. చింతపండు కూడా కొంచెం మగ్గనిచ్చాము. ఎండు కొబ్బరి కొంచెమేనండి, ఎక్కువ వద్దు. నేను ఇట్లా కాయలు ఎక్కువ ఉన్నప్పుడు ఇట్లా తీసుకొని ఫ్రిడ్జ్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. ఈ నీళ్ళల్లో వేసుకుంటే చక్కగా ఫ్రెష్గా అనిపిస్తుంది. మనము పచ్చెనపప్పు, మినప్పప్పు, ధనియాలు, జీలకర్ర వేయించుకున్నాం కదండి. కొంచెం ఇంగువ కూడా వేయించాము, అది చెప్పలేదు. ఇప్పుడు బాగా నూరుకుందాము. మరీ పౌడర్ లాగా వద్దండి, ఇదిగోండి, మరీ మెత్తగా వద్దు, ఇలా కొంచెం బరక బరకగా వేసుకొని ఇప్పుడు ఎండి కొబ్బరి ఉంది కదా, ఎండి కొబ్బరి ఫస్ట్ కొంచెం చి పచ్చి కొబ్బరి అండి, సారీ పచ్చి కొబ్బరి ఫస్ట్ ఇట్లా నూరుకొని పచ్చా పచ్చాగా, ఎందుకంటే ఆ బీరకాయ తొక్కు పచ్చిమిరపకాయ వేస్తే మెదగదని ఇట్లా నూరుకొని ఇంకా ఈ దీనికైతే తిరగమాత కూడా అవసరం లేదండి. చక్కగా వేడేడి అన్నంలో తింటే వర్షం వచ్చినప్పుడు చక్కగా పచ్చి కొబ్బరి కొంచెం కచ్చా పచ్చాగా నూరుకొని ఇప్పుడు దీన్ని ఇట్లా, ఇది కూడా పేస్ట్ లాగా వద్దండి, ఇలా నూరుకుందాము. మెదిగిందండి. ఇప్పుడు చిన్నులపాయి, ఇదిగోనండి చిన్నులపాయి, జీలకర్ర చెప్పాను కదండి నేను కరివేపాకు మునగాకు ఇట్లా పొడి చేసి పెట్టుకుంటానని. ఇంట్లో లేనప్పుడు ఇది వాడతానండి. ప్లస్ కరివేపాకు రైస్కి కూడా ఉపయోగిస్తాను. ఇది బాగా నూరి ఎన్ని రుచులు ఉంటాయి కదండి మనవి. వేసుకోండి. నాకు ఎందుకంటే ఇందాక ఆయిల్ వేసాను కదా, చక్కగా సరిపోతుంది. అయిపోయిందండి వంట. శ్రీశైలం నుంచి వచ్చి ఒక మొత్తం ఒక పదిహేను నిమిషాల్లో అయిపోయిందండి వంట. బీరకాయ పచ్చడి, బీరకాయ పాలకూర. మీ నాగేశ్వర ఆంటీ చేసేది కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. అది బీరకాయ పచ్చడి అండి. ఇదిగోండి, ఈ బీరకాయ పాలకూరలో స్పెషల్ ఇదే ఉల్లిపాయ ఉల్లిపాయ ఇదిగో. ఇది కనుక నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. నమస్తే, మీ నాగేశ్వర ఆంటీ ఉంటానండి.